వచ్చేటువంటి వారు చాలా సంతోషంతో వెళ్ళేవారు. డాక్టర్లు కూడా చేతులు ఎత్తేసినటువంటి వస్తే కూడా వారు నడుచుకుంటూ వెళ్ళిపోయారు. ఇలాగనే దేవుడు అనేకమైనటువంటి అద్భుత కార్యాలు జరిగిస్తూ నేను అన్నగారితో పాటుగానే పరిచర్యలో ఉంటూ, అన్నగారితో పాటుగానే అయ్యగారితో పాటుగానే దేవుని యొక్క పనిలో ముందు కొనసాగుతూ మరి దేవుని యొక్క కృపలో రక్షించబడి ఎదుగో ఈ రోజున ఐజా ప్రాంతంలో మేము దేవుని యొక్క పరిచర్య చేస్తున్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అయితే మరి ఈ రీతిగా అన్నగారు మేము అక్కడికి వెళ్ళిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో అనుకుంటాను, మేము బహిరంగ సభలు పెడతాం ప్రతి సంవత్సరం కూడా. అన్నగారిని ఫస్ట్ రెండోసారి పిలిచాం, ఫస్ట్ మేమే జరిగించుకున్నాము. మేము జరిగించుకున్నటువంటి తర్వాత అన్నగారిని అక్కడికి ఆహ్వానించాం. కృతజ్ఞత అన్న, మీ యొక్క ద్వారానే మేము దేవుణ్ణి తెలుసుకున్నాం, మీ ద్వారానే మేము రక్షించబడ్డాం, మీ ద్వారానే ప్రభు సేవకు వచ్చాం, మీ ద్వారానే దేవుని దాసుడిగా అయ్యామని చెప్పి కృతజ్ఞతగా వారిని పిలిచినప్పుడు ఆ ప్రాంతంలోకి వచ్చి కూడా వారు చాలా చక్కగా దేవుని యొక్క వర్తమానం అందించి, చక్కగా వారు సంఘాన్ని ప్రోత్సహించి, చక్కగా దేవుని యొక్క సేవకులకు లోబడాలని, చక్కగా దేవుని పరిచర్యలో ముందుకు కొనసాగాలని చెప్పి వారు చెప్పినటువంటి వాక్యమును విని అనేకులు కూడా బలపరచబడి నాటి నుంచి కూడా సంఘం కూడా అభివృద్ధి పొందింది. అన్నగారు అక్కడికి వచ్చినటువంటి విధానం బట్టి, దేవుని ఆత్మచేత అక్కడ ఉన్నటువంటి విధానం బట్టి అనేకులు కూడా మారు మనసు ఆ ప్రాంతంలో పొందుకొని ఇప్పుడు కూడా ఒక రెండు వందల మంది పైగానే ఆ ఐజా ప్రాంతంలో ఆ దేవుని సన్నిధికి నడిపించబడుతున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. కనుక నా ప్రియమైన దగ్గర ఈ రీతిగా మరి దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నటువంటి నన్ను ప్రభు తన పరిచర్యలో మరి ఆత్మీయ దైవజనుల ద్వారా నన్ను నిలబెట్టుకొని ఈరోజు సజీవ సాక్ష్యంగా ఉంచాడు. ఎప్పుడో పది పది ఎనిమిది సంవత్సరాల క్రితమే మేము మరణించవలసినటువంటి వారమై ఉన్నాం. ఎవరు ఆదుకోలేదు. అన్నగారు, వదినే, అమ్మగారు చక్కగా ప్రేమించేవారు. ఇక పరిచర్యలో ఉంటూ మందిరానికి వెళ్తూ వారితో పాటు ఉంటూ వారి ఇంట్లో ఒక తమ్ముడిగా చూసే వారు చాలా చక్కగా ప్రేమించేవారు. వారిని ప్రేమను బట్టి నా జీవితంలో నేను ఎప్పుడు కూడా మరవలేను. నాకు ఏదైనా కుటుంబం, ఆత్మీయ కుటుంబం, నా సొంత కుటుంబం ఉందంటే నేను అన్నగారిని, అమ్మగారిని, వారి కుటుంబం అంతా జ్ఞాపకం చేసుకుంటుంటాను. దేవునికి మహిమ కలుగునుగాక. అదేవిధంగా ఈ ప్రాంతంలో కూడా ఈరోజు ఈ యొక్క సాక్ష్యమును కూడా అన్నగారి ద్వారా దేవుడు తెలియపరచడానికి నాకు ఇచ్చినటువంటి ఈ యొక్క సమయాన్ని బట్టి సమస్త మహిమ దేవునికి కలుగునుగాక. హల్లెలూయా. చాలా సంతోషం అండి. దేవుని యొక్క మాటలు జ్ఞాపకం చేసుకుందాం. దేవునికి మహిమ కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యం ధ్యానించుకుందాం.
పరిశుద్ధుడా, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు నాయన. ఈ రీతిగా మీ మాటలు వివరించుటకు, అయా మీ నా సాక్ష్యం తెలియపరచుటకు మీరు చూపిన కృపకై మీకు వందనాలు. సమయమందు వాక్యమును ధ్యానంలోనికి వెలుచున్నాం. దీనుడును బలహీనుడును మీ మాటలు వివరించడానికి కూడా నేను యోగ్యుని కాను. నా ఆత్మ యందు మీ ఆత్మను ఉంచండి, నా నోట మీ మాటలు ఉంచండి, నా యొక్క నోటిని మీ బోరగా వాడుకున్నామని ప్రార్థిస్తూ ఉన్నాను. సమయమందు ప్రభువా, చేరువచ్చిన వారందరిని కూడా పరిశుద్ధాత్ముడ మీ ఆత్మ స్వాధీనంలోకి తీసుకొని ఆయా వారందరిని కూడా ఆయా మీ మాటలు వినగల చెవులను, మీ మాటలను అర్థము చేసుకునే జ్ఞానమును, మీ మాటలు నాయన ప్రభ వినటువంటి తర్వాత ఆ రీతిగా లోబినటువంటిగా సిద్ధపాటును దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాం. నిలబడిన నాతో చేరువచ్చినటువంటి ఇదిగో మీ ప్రియమైనటువంటి బిడ్డలతో మీరు మాత్రమే మాట్లాడి సమస్త మహిమ పొందమని నజరుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. రండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి కొన్ని మాటలు రాత్రి ధ్యానించుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి కొన్ని మాటలు ధ్యానించుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని మనం చూసినట్లయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యెహెజ్కేలు గ్రంథాన్ని మనం చూద్దాం. పాత నిబంధన పుస్తకము యెహెజ్కేలు గ్రంథాన్ని మనం చూసినట్లయితే దేవుని యొక్క మాటలు ఈ రీతిగా రాయబడి ఉంటాయి. పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. దుష్టులు మరణము నొందుట చేత నాకేమాత్రమైన సంతోషము కలుగునా? వారు తమ ప్రవర్తన ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషం. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నేటి దినములో చూసినట్లయితే భయంకరమైనటువంటి దుర్దినముల మధ్య మనిషి యొక్క జీవిత యాత్ర కొనసాగుతుంది. భయంకరమైనటువంటి దుర్దినాల మధ్య మనిషి యొక్క జీవితం కొనసాగుతూ ఉంది. అయితే దేవదేవుడు మహాదేవుడు ఆశపడుతున్నటువంటి మాటలు ఏంటంటే, దుష్టుడు దుర్మార్గము చేత మరణించుట ఆయనకి ఎంత మాత్రం కూడా ఏం లేదట, సంతోషం లేదట. మరేం చేయాలని ఆశపడుతున్నాడు, ఆయన కోరుకుంటున్నాడంటే, వారు తమ ప్రవర్తన దిద్దుకొని బ్రతుకుట ఆయనకి ఇష్టమని, అది సంతోషమని దేవుని యొక్క మాటలు తెలియపరుస్తున్నాయి.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనుషులను మనుషులను నాశనం కావాలని ఆశపడట్లేదు, కానీ ప్రతి ఒక్కరు కూడా పాపమును విడిచిపెట్టి క్రొత్త జీవితం పొందుకున్నారని యెహెజ్కేలు గ్రంథంలో దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుడు తన హృదయమునటువంటి ఒక చక్కటి ఆలోచన తెలుపుతున్నాడు. అందరూ కూడా తీర్పుకు ఉండకూడదు, కానీ ప్రతి ఒక్కరు కూడా రక్షించబడాలని, ప్రతి ఒక్కరు కూడా మారు మనసు పొందుకున్నారని, ప్రతి ఒక్కరు కూడా పరలోకములో నిత్య రాజ్యంలో చేరుకున్నారని దేవుడు ఆశిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే దేవుని యొక్క స్వభావం ఇక్కడ మనం చూసినట్లయితే శిక్షించేవాడిగా దేవుడు లేడు, కానీ రక్షించేవాడిగా దేవుడు ఉన్నాడు. దుష్టులు చావుటకు నాకు ఇష్టము లేదు, దుర్మార్గులు చావుటకు నాకు ఇష్టము లేదు, దుష్టుడు దుర్మార్గములో పాపములో మరణించుట నాకు ఇష్టము లేదు. అయితే దుర్మార్గమును విడిచిపెట్టి జీవములోనే బ్రతకాలని దేవుని యొక్క కోరిక ఉన్నదని దేవుడి యొక్క వాక్యం ద్వారా తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుడు మనకు శత్రువు కాదు, కానీ దేవుడు మనకు తండ్రిగా ఉన్నాడు. దేవుడు మనకు కాపరిగా ఉన్నాడు. నాశనం చేసే దేవుడిగా కాదు, కానీ జీవమిచ్చే దేవుడిగా మనకి ఈ యొక్క వాక్యములో మనకు కనబడుతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే ఈ రోజున మనం చూసినట్లయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చాలా మంది కూడా వారి జీవితాన్ని దుష్టత్వంలో ఉంచుకుంటున్నారు, వారి జీవితాన్ని పాపానికి అప్పచెప్తూ ఉన్నారు, వారి బ్రతుకుని నిత్య నాశనానికి సమర్పణ చేసుకుంటున్నారు. కానీ ఎక్కడ కూడా వారి యొక్క ప్రవర్తనను దిద్దుకున్నటువంటి వారిగా వారు కనబడట్లేదు. దిద్దుకునే వారిగా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. అయితే మనము దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినట్లయితే క్రొత్త నిబంధన పుస్తకం ప్రియ దేవులారా, పేతురు వారు రాసినటువంటి రెండవ పత్రిక మనం చూస్తే మూడవ అధ్యాయం మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో కూడా ఒక మాట రాయబడి ఉంటుంది. మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం, పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం. కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గురించి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడు నశింపవలనని ఇచ్చింపక అందరును మారు మనసు పొందవలనని కోరుచు మీ యెడల దీర్ఘ శాంతము గలవాడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరు కూడా నాశనము కాకూడదని, ప్రతి ఒక్కరూ కూడా రక్షించబడాలని, ప్రతి ఒక్కరూ కూడా రక్షణ మార్గంలోనికి రావాలని దేవుని యొక్క మనసు కోరుకుంటున్నట్లుగా, దేవుని యొక్క హృదయం కోరుకున్నట్లుగా ఈ రోజున తెలియపరుస్తూ ఉంది దేవుని యొక్క మాటలు. కానీ చాలా మంది కూడా దేవుని సన్నిధిని దేవునికి లోబడక చాలా మంది కూడా ఇష్టానుసారంగా జీవించే వారు ఉన్నారు, ఇంకా ఆలస్యం చేస్తున్నారు. దేవుని వాగ్దానం గురించి ఆలస్యము చేసేవాడు కాదు, ఆయన రక్షించే దేవుడే ఉన్నాడని తెలుసుకునక దేవుని సన్నిధిని చాలా మంది కూడా తిరగలేకపోతున్నారు. అలాగనే అపోస్తలుడైనటువంటి పౌలు గారు తిమోతి గారికి రాసినటువంటి మొదటి పత్రికను మనం చూస్తే మొదటి పత్రిక మనం చూస్తే రెండవ అధ్యాయం రెండవ అధ్యాయము నాలుగవ వచనంలో కూడా ఒకసారి మనం చూద్దాం. దేవుని యొక్క స్వభావము, ఆయన హృదయము ఎలా ఉందో, ఆయన తలంపులు ఎలా ఉన్నాయో తెలియపరుస్తున్నాడు ఆయన.
ఆయన మనుషులందరూ రక్షణ పొందు
ఆయన మనుషులందరూ రక్షణ పొందుట
సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని నిశ్చయించుచున్నాడు.
ఆ నిశ్చయించుచున్నాడు. అంటే అందరూ కూడా రక్షణ పొందాలని దేవుని యొక్క సంకల్పమై ఉంది. ప్రియ దేవులారా, ప్రతి ఒక్కరూ రక్షించబడాలని, దుష్టత్వంలో ఉండకూడదని, సాతాను బంధకాల్లో ఉండకూడదని, ఎదిగో పాపంలో ఉండకూడదని, ఎదిగో సాతాను ఊరిలో ఉండకూడదని, దేవునికి రక్షణలోనికి దేవుని యొక్క మనసును తెలుసుకొని రక్షించే దేవుడని, ఆయన శిక్షించేవాడు కాదు. దుష్టుడు దుర్మార్గంలో మరణించేటువంటి ఆశ ఆయనకి లేదు. ప్రతి ఒక్కరు రక్షించబడేటువంటి కోరిక కలిగినటువంటి వ్యక్తిని లేఖనంలో తెలియపరుస్తూ ఉన్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందరూ రెండు చేతులు పైకెత్తుదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఒక డాక్టర్ గారిని మనం చూస్తే, రోగిని డాక్టర్ గారి దగ్గరికి తీసుకొని వెళ్తే ప్రేమను తెలియదా, ఆ డాక్టరు ఆ రోగిని బాగు చేయడానికి ప్రయత్నం చేస్తాడు. ఎంత జబ్బున్నా, ఎంత వ్యాధున్నా, ఎంత భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్నా డాక్టర్ గారు ఏం చేస్తారంటే అతన్ని స్వస్థపరచాలని, ఆయనకు వైద్యం చేసి నయం చేయాలని కోరుకుంటాడు. కానీ రోగి చనిపోవాలని కూడా ఎప్పుడు డాక్టర్ గారు కోరుకున్నారు. అలాగనే దేవుడు కూడా ప్రతి మనిషి కూడా, ప్రతి వ్యక్తి కూడా ఈ లోకములో దేవుని చేత కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా, దేవుడు చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా, దేవుని స్వరూపమని చేయబడినటువంటి ప్రతి ఒక్కరు కూడా, మతము లేదు, లేకపోతే కులము లేదు, లేకపోతే వర్గము లేదు, ప్రతి మనిషి కూడా, ప్రతి వ్యక్తి కూడా రక్షణ అవసరమై ఉన్నదని, ప్రతి ఒక్కరు కూడా దుష్టత్వను విడిచిపెట్టి మారు మనసు పొందినటువంటి వారై ఉండాలని యేసు క్రీస్తు ప్రభువు వారు తలంచుచున్నాడు. అలాగనే ఆయన పాపిని నాశనం చేయాలనుకోవట్లేదు, కానీ పాపిని సరిదిద్దాలనుకుంటున్నాడు, పాపము నుంచి విడిపించాలనుకుంటున్నాడు, మారు మనసు నుండి మార్గంలోనికి నడిపించాలని ఆశపడుతున్నాడు. కానీ ఎక్కడ కూడా దుష్టుడు నశించిపోవటానికి ఇష్టము లేనటువంటి వారిగా ఆయన కనబడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే రెండు వేల సంవత్సరాల క్రితమే యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ యొక్క ఆర్య నేల మీదకి వచ్చి కన్యక మరియమ్మ గర్భమున ఆయన జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో జీవించి మూడున్నర సంవత్సరాలు దేవుని యొక్క పరిచర్య, జీవపు మాటలు, పరలోకపు మాటలు వివరించి ఇదిగో సర్వమానవాళి కోసము కూడా మొదటి ఆదాము ద్వారా దేవుని నుంచి దూరమైనటువంటి వ్యక్తి, పాపము చేసి ఆజ్ఞను అతిక్రమించి దేవునికి దూరమైనటువంటి మనిషిని కదపటి ఆదాముగా యేసు క్రీస్తు ప్రభుల వారు ఇదిగో సిలువలో మరణించి తన రక్తం ద్వారా ప్రతి పాపని కడిగి తన ప్రాణ క్రయధనం ద్వారా విడిపించి మనిషికి దూరమైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా దేవుని దగ్గరికి చేర్చడానికి రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన ఏం చేశారంటే ప్రాణం పెట్టాడని దేవుని సేవకు తెలియపరుస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి భేదము లేదు, మతము లేదు, వర్గము లేదు, ప్రతి ఒక్కరు కూడా రక్షించబడాలని, ప్రతి ఒక్కరు కూడా మారు మనసు పొందుకోవాలని దేవుని యొక్క చిత్తమై ఉన్నది. అందుకే ఈ ప్రాంతంలో అన్నగారు కోకాపేట ప్రాంతంలో, నార్సింగ్ ప్రాంతంలో, గచ్చిపల్లి ప్రాంతంలో, అలాగే అత్తపురం ప్రాంతంలో, అలాగనే మెహదీపట్నంలో, ఇలాగ రకరకాలుగా ఆ ప్రాంతాల్లో అన్నగారు దేవుని యొక్క ఆత్మచేత నింపబడి దైవ సేవకులు అనేకులు కూడా మారు మనసు కలిగినట్లుగా రక్షణ సువార్తను ప్రకటింపజేసి చాలా మందిని కూడా ప్రభు తట్టికి తిప్పి దుష్టత్వం నుంచి విడిపించి, వ్యభిచారం నుంచి విడిపించి, త్రాగుబోతనం నుంచి విడిపించి, భయంకరమైనటువంటి పాపము చేత నశించిపోతున్నటువంటి వారందరినీ కూడా విడిపించి దేవునికి దగ్గరగా చేయడానికి చాలా ప్రయాసపడేవారు అన్నగారు కూడా. అక్కడ అనేకులు కూడా సిద్ధపరిచాడు, అనేకులు కూడా దేవుని కోసము సంపాదించాడు, అనేకులు కూడా దేవుని రక్తంలో కడగబడి బాప్తీసాలు ఇచ్చి అనేకులు కూడా దేవునికి సొత్తుగా, దేవుని వారసత్వముగా, ఎదుగో కన్యక సంఘముగా, ఎదుగో వధువు సంఘముగా సంఘాన్ని అక్కడ స్థాపించి దేవుని సేవకులు ఎదుగో ఈ ప్రాంతము తన సొంత గ్రామమైనటువంటి ఈ ఒంగోలు ప్రాంతానికి మరలా దేవుడు ఇక్కడ తీసుకొని వచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. అన్నగారు అక్కడ సంఘం లేదని కాదు, దైవ సేవకులు వాడబడట్లేదని కాదు, దైవ సేవకులు అక్కడ దేవుని ఆత్మ చేత బలంగా వాడబడతలేదని కాదు, అక్కడ దేవుని ఆ ప్రజలు దేవుని సంఘంలో లేవని కాదు, కానీ అక్కడ కూడా దైవ సేవకులు ఏర్పాటు చేసి మమ్మల్ని కూడా గద్వాల పట్టణంలోకి పంపించి అక్కడ కూడా సంఘమును స్థాపించి ఇదిగో ఈ హైదరా ఈ యొక్క వర ఒంగోలులో మళ్ళీ అన్నగారిని తీసుకుని వచ్చాడు. ఎందుకంటే ఈ ప్రాంతం ప్రజలు ఏమకూడదు, నశించిపోకూడదు. ఈ ప్రాంతం ప్రజలు ఏం కాకూడదు, దుష్టత్వంలో ఉండి నశించిపోకూడదు. ఈ ప్రాంతం ప్రజలు ఏం కాకూడదు, సాతాను ఉచ్చులో ఉండి నశించకూడదు. ఈ ప్రాంతపు ప్రజలు ఎదుగో దుర్మార్గం నశించిపోయి నిత్య నాశనానికి వెళ్ళకూడదని ఒక భారభరితమైనటువంటి హృదయం కలిగి దేవుని మనసును కలిగి ఎదుగో సమస్తమును కూడా అక్కడ ఉన్నటువంటి వాటిని కాదనుకొని, సమస్త ఘనతను కాదనుకొని, దేవుని చేత బహు బలంగా వాడబడుతున్నటువంటి వాటన్నిటిని కాదనుకొని ఈ ప్రాంతంలో ఇదిగో నేను చూస్తూ ఉన్నాను. అసలు దైవ సేవకులు అక్కడ ఉన్నటువంటి ఆ స్థితిని బట్టి, ఎక్కున్నటువంటి స్థితిని బట్టి చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎంతగా మరి దేవుని బిడ్డల్ని రక్షించడానికి, ఎంతగా దేవుని బిడ్డల్ని ఆయన చెంతకు చేర్చడానికి ఇదిగో ఆయన పడుతున్నటువంటి ఆ ప్రయాస ఆ యొక్క హృదయ తలంపును బట్టి, ఆ సిద్ధపాటును బట్టి నాకు చాలా ఆశ్చర్యం వేసింది, చాలా ఆశ్చర్యం వేసింది. అన్న అక్కడ చాలా మంది ఉన్నారు కదా, అన్న అక్కడ చాలా సంఘాలు, మూడు నాలుగు సంఘాలు ఉన్నాయి కదా, వందల మంది ఉన్నారు కదా, బాగానే ఉంది కదన్నా, ప్రభు బాగానే వాడుకుంటున్నాడు కదా. నేను ఫోన్లో మాట్లాడితే అన్నగారు నాతో మాట్లాడింది ఏంటంటే, ఆ తమ్ముడు ఆ ప్రాంతాల్లో కూడా దేవుని సేవకులు అక్కడ ఏర్పాటు చేసి ఈ ప్రాంతానికి వచ్చాను, దేవుడు నన్ను ఇక్కడ తీసుకుని వచ్చాడు. ఈ ప్రాంత ప్రజలు ఏం కాకూడదు, దుష్టత్వములో నశించకూడదు. ఈ ప్రాంతపు ప్రజలు దుర్మార్గం నశించకూడదు. ఈ ప్రాంతపు ప్రజలు రక్షణ లేకుండా నశించకూడదు. ఈ ప్రాంతపు ప్రజలు నిత్యత్వము లేకుండా నశించకూడదు. ఈ ప్రాంతపు ప్రజల్ని నేను రక్షించుకోవడానికి దేవుని ఆత్మ చేత రేపబడి ఆయన ఆత్మ చేత ఈ స్థలంలోనికి వచ్చి తమ్ముడు కష్టపడుతున్నానని ఆయన నాకు తెలియపరచడం నాకు చాలా సంతోషం అనిపించింది. ఈ ప్రాంతంలో కూడా సంఘమును కట్టి, ఈ ప్రాంతంలో కూడా సజీవ సంఘాన్ని ఏర్పాటు చేసి, ఇదిగో పౌలు వలె అలాగే సంఘములు కట్టుకుంటూ సేవకులు ఏర్పాటు చేసి వెళ్తాను తమ్ముడు అని చెప్పి ఆయన చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. నేటి దినాల్లో కూడా సేవకులు ఏర్పాటు చేసి, నేటి దినాల్లో కూడా సంఘాలను సేవకుల్ని పెట్టి, నేటి దినాల్లో కూడా ఆ సంఘమును వదిలివేసి మరొక ప్రాంతానికి వెళ్ళి అక్కడ కూడా సంఘం కడతానటువంటి మాటలు విన్నప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే నేటి దినాల్లో సేవకులు వారే వాడబడాలి, వారి కుమారులే వాడబడాలి, వారి కూతుర్లే వాడబడాలి, వారి అల్లు అల్లుండ్లే వాడబడాలి, వారి యొక్క ఆప్తులే వాడబడాలి, ఇంకెవ్వరు వాడకూడదు అన్నటువంటి తరం ఉన్నటువంటి దేవుని సేవకులు ఎంతో మంది ఉన్నప్పటికీ దైవ సేవకులు మరి ఆత్మీయ నాయకులు రత్నాకరయ్య గారు నాతో ఆ మాట చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మా ప్రాంతంలో కూడా ప్రియమైన దేవులారా, ఒక ఆ పేరు చెప్పడానికి ఇష్టపడట్లేదు కానీ దైవ సేవకులు ఉన్నారు. ఆదివారం వచ్చిందంటే బయట మూడు ప్రాంతాలకు వెళ్ళొస్తాడు. మూడు ప్రాంతాల్లో ఆయనే వాక్యం చెప్పాలి, అక్కడ వాక్యం చెప్పాలి, ఇంకో తాన ఇంకో చోట ఇంకో చోట, అక్కడ మూడు చోట్ల వాక్యం చెప్పి నాలుగో చోట కూడా ఏం కావాలి, మరలా ఆయన వచ్చి వాక్యం చెప్పాలి. అక్కడ ఒక తొమ్మిది గంటలు, అక్కడ పది గంటలకి, అక్కడ పదకొండు గంటలకి, ఇక్కడ పన్నెండు గంటలకి, ఇక్కడ మూడు గంటలకి, ఇలా టైం టేబుల్ ఆయన ఏర్పాటు చేసుకుని విశ్వాసును కూడా ఇబ్బంది పరుస్తూ, సమయం లేట్ అయితే త్రాగుబోతు భర్తలతో వారు వ్యాధిని పొందుకొని, సమయం ఎక్కువ అవుతుంది కనుక మందిరానికి పంపించకూడదు ఒక ఆలోచనలోని మరి భార్యలు విశ్వాసంతో ఉన్నటువంటి వారిని త్రాగుబోతులు అన్నటువంటి భర్తలు బంద్ చేసినటువంటి స్థితిలో కూడా నేను ఎరుగుదును. ప్రియ దేవుని సంగమా, ఇలాంటి సేవకున్నటువంటి తరుణంలో అందరూ కాదు కానీ అందరూ కాదు కానీ కొంతమంది ఉన్నారు మేమే వాడబడాలి, కొంతమంది ఉన్నారు మా కిందనే పరిచర్య చేయాలి, కొంతమంది ఉన్నారు నేను చెప్పినట్టుగానే వినాలి, కొంతమంది ఉన్నారు నా కాలు ఒత్తాలి, నాకు ఒళ్ళు పట్టాలి, మా బట్టలు ఉతకాలి, మా దగ్గర పరిచర్య చేయాలి, మేమేమంటే అదే, మేము ఎట్లంటే అట్లే, మా చెప్పు చేతిలో ఉండాలి అని ఆలోచన చేసేవారు ఉన్నారు. కానీ అన్నగారు మరి దేవుని సన్నిధికి వచ్చినటువంటి వారిని ఎదిగో ప్రభు యొక్క రక్షణలోనికి మారు మనసులోనికి ప్రభుకు సొంతం చేయటమే కాదు కానీ అందులో నుంచి సేవకులను కూడా తయారు చేస్తున్నాడు అన్నగారు. హల్లెలూయా.
అలాంటిగా ఒక సేవకుడి నిలబడడానికి కారణం అన్నగారని చెప్పడానికి, దైవ సేవకుని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. ఎందుకంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథం నేను అన్నతోని చాలాసార్లు వాదించాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథం తప్పని, పరిశుద్ధ బైబిల్ గ్రంథం భూత పుస్తకమని, పరిశుద్ధ గ్రంథము ఇది పనికిరానిదని, ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఇలా ఉన్నా అలా ఉన్నా అని చెప్పి అన్నతో రకరకాలుగా వాదించినటువంటి వ్యక్తిని నేను కోకపేటలో. అన్న అంత చక్కగా వివరణ ఇచ్చి, చక్కగా నేర్పించి, చక్కగా బోధించి, కాంగో కొట్టడానికి నేర్పించి, దేవుని పనిలో దేవుని పరిచర్యలో ఇలా వెళ్ళాలయ్యా, ఇలా ఉండాలి తమ్ముడు అని చెప్పి, ఎక్కడ నేను అడిగే క్వశ్చన్స్ అయితే మరొక పాస్టర్ అయితే ఏ వెళ్ళరా నీవు అని అంటారు. కానీ అన్నగారు చాలా ప్రేమంగా బైబిల్ గ్రంథాన్ని చక్కగా నాకు వివరిస్తూ అనేక ప్రాంతాలు కూడా ఆయనతో పాటుగా తీసుకుని వెళ్ళి నన్ను ఒక సేవకుడిగా నిలబెట్టడానికి నిలబెట్టడానికి ప్రభు పనులు నన్ను వాడుకోవడానికి అన్నగారు ఎంతో కూడా ప్రార్థన, ఎంతో కూడా ప్రోత్సాహం, ఎంతో కూడా సహాయం కూడా ఉందని చెప్పడానికి ఈ రాత్రి నేను సంతోషిస్తున్నాను. అన్నగారిని బట్టి, వరకున్నటువంటి మనుషుని బట్టి, దైవ సేవకులు బట్టి, ఇదిగో అమ్మగారిని బట్టి సమస్త మహిమ యేసయ్యకు కలుగును గాక. హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుడా, ఈ ప్రాంతం ప్రజలు నశించిపోకూడదని తన దాసుని ప్రాంతానికి పంపించాడు ఆయన. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా రక్షణ పొందుకున్నారు, ప్రతి ఒక్కరు కూడా మారు మనసు పొందుకున్నారు, ప్రతి ఒక్కరు కూడా దేవుని రాజ్యానికి వారసులుగా నిలబడాలని అన్నగారు దేవుని ఆత్మచేత ప్రేరేపించబడి దైవ సేవకులు ఈ ప్రాంతానికి వచ్చారు. ఎందుకు ఈ ప్రాంతానికి వచ్చారంటే దేవుని హృదయం ఏమి హృదయం అని మనం ఆలోచన చేసామో, దుష్టత్వము నుంచి విడిపించబడి మారు మనసు పొందుకుంటే నేను సంతోషిస్తాను అంటున్నాడు. అలాంటి హృదయ వాంఛని ఈ కాలంలో ఈ ప్రాంతంలో అన్నగారు, చాలా మంది సేవకులు ఉన్నారు ఇక్కడ, చాలా మంది అభిషేకులు ఉన్నారు ఇక్కడ. నేను వారు తప్పు పట్టట్లేదు, వారు చేయట్లేదు ఆ కార్యము అని అనట్లేదు. కానీ ఇదిగో ఇంకాను ఇంకాను నశించిపోతున్నటువంటి వారు ఉన్నారు. ఒక నశించిపోతున్నటువంటి విడిపించడానికి ఒక సాధనముగా, ఒక పాత్రగా దేవుడు అభిషేకించుకుని ప్రాంతం నడిపించాడు. ఎందుకు నడిపించాడంటే దేవుని హృదయం ఎలాంటిదంటే తప్పుపోయిన వారి కోసం దేవుడు ఏం చేసే ఏం చేస్తాడంట, వెతుకే హృదయం గలటువంటి వాడు. ఇదిగో రక్షణ పొందినటువంటి తొంభై తొమ్మిది మంది గురించి ఆయనకు చింత లేదు, కానీ ఇదిగో నశించిపోతున్నటువంటి ఒక పాపి విషయం ఆయనకు చింత, తప్పిపోయినటువంటి వారి కోసం చింత, సాతాను వచ్చినటువంటి వారి గురించి చింత, నాశనానికి వెళ్తున్న వారి గురించి చింత, పడిపోయిన వారి గురించి చింత, మార్పు లేనటువంటి వారి గురించి ఆయన హృదయము చింతిస్తుంది. ఆ చింత భారాన్ని ప్రభుల వారు ఇదిగో అన్నగారు హృదయంలో ఉంచి ఈ ప్రాంతానికి నడిపించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు దారి తప్పిన వారిని వెతికే దేవుడై ఉన్నాడు. స్వయంగా ఆయన రాడు రక్షించడానికి. ఎదిగో తన సేవకులను ఆయన పిలుస్తాడు, ప్రవక్తలుగా అభిషేకించి వాడుకుంటాడు, సువార్తికులుగా అభిషేకించి వాడుకుంటారు. ఒక్కొక్కరి ద్వారా ఒక్కొక్క రక్షణ కార్యం జరుగుతుంది. మా ప్రాంతంలో చాలా మందిరాలు ఉన్నాయి, చాలా మంది సేవకులు ఉన్నారు, చాలా మంది అభిషేక్తులు ఉన్నారు. వారు ప్రార్థన చేసి చెప్పినప్పుడు కార్యం జరగలేదు, వారి మాటకు లోబడలేదు. అన్నగారి యొక్క ప్రార్థన మా జీవితంలో ఫలించింది, అన్నగారు చెప్పిన వాక్కు మాలో ఫలించింది. ఆయన ప్రోత్సాహం, ఆయన ఆయన యొక్క వాక్య పరిచర్య వాక్యం నేర్పించి మాకు రక్షణ ఇచ్చి దేవుని యొక్క సేవలు నిలబెట్టారు ఆయన. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. అలాగని మా ప్రాంతంలో ఉన్నటువంటి సేవకులను తప్పు పట్టట్లేదు, కానీ ఒక్కొక్క ఆత్మని దేవుడు రక్షించడానికి, తన ప్రజలను రక్షించడానికి ఆయా సమయాల్లో దేవుడు తన సేవకుల్ని పంపిస్తాడు. తన ఆత్మ చేత నింపి ఒక భారాన్ని నింపి దేవునికి మహిమ కలుగును గాక. అదే భారం చేత ఈ పట్టణానికి దైవ సేవకుల్ని దేవుడు పంపించని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో లూకా శుభవార్తలను చూస్తే పదహైదవ అధ్యాయం.